జై బంగారు తల్లి. శ్రీ అనుగ్రహ బంగారు తల్లి దేవాలయం యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి భక్తులందరికీ కూడా నా నమస్సుమాంజలి. మీ అందరికి కూడా అమ్మవారి అపారమైన అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ, మనం అమ్మవారి ఘనత, అమ్మవారి మహిమలు చెప్పుకునే క్రమంలో ఈరోజు ఒక విషయాన్ని మనం చెప్పుకుందాం అమ్మవారి అనుగ్రహంతోనే. ఈ అమ్మవారు ఉద్భవించిన తర్వాత దినదిన ప్రవర్ధమానంగా అమ్మవారి దేవాలయం అభివృద్ధి చెందుతూ ఉంటే కొంతమంది స్వార్థపరులు మరి మాదినేని శ్రీనివాసరావు అని డబ్బు ద్వారా కానీ ఇంకా వేరే విధంగా ప్రలోభ పెట్టాలని చెప్పేసి ఆయన్ని ఎన్ని రకాల ప్రలోభ పెట్టాలని చూసినా కానీ ఆయన ఎవరికీ లొంగలేదు. ఒక రోజున అందుట్లో ఒక సన్నివేశం చెప్పుకుందాం. ఒక రోజున విజయవాడ నుంచి ఒక వ్యక్తి వచ్చాడు. వచ్చి అమ్మవారి దేవాలయం, ఆ రోజు శుక్రవారం కాదు, మరి అమ్మవారి దర్శనం చేసుకొని భవిష్యత్తులో ఈ దేవాలయం ఇంకా అభివృద్ధి చెందుతుంది, మరి నువ్వు చూస్తేనా నువ్వు పేద వ్యక్తివి, నువ్వేం చేయలేవు, అమ్మవారిని అభివృద్ధి పదంలో ఇంకా తీసుకెళ్లాలంటే డబ్బు కావాలి, కాబట్టి ఈ దేవాలయాన్ని మరి అభివృద్ధి పరచడానికి నాకు అప్పచెప్పినట్లయితే ఈ దేవాలయాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తాను, మరి దానికి ప్రతిఫలంగా నీకు నెలకి ఐదు వేలు పదివేలు నీకు నీ ఇల్లు గడవటానికి నీకు ఇస్తాను, ఎందుకంటే నీకు బయట ప్రపంచం తెలియదు, పది మందిలోకి నువ్వు వెళ్ళలేవు, నేనైతే మరి భారీ ఎత్తున పెద్ద పెద్ద వాళ్ళని ఇన్వాల్వ్ చేసి ఈ దేవాలయాన్ని అభివృద్ధిలో అది అభివృద్ధి పదంలో తీసుకెళ్తాను నేను అని చెప్పేసి అంటే, మరి అట్లాగే ఇంకా కొన్ని రకాలుగా ఆయన్ని ప్రలోభ పెట్టడానికి ప్రయత్నం చేయడం జరిగింది. కానీ మాదినేని శ్రీనివాసరావు ఒకటే మాట అన్నాడు, ఇది నాది కాదు, అమ్మవారిది, నేను మాట ఇవ్వటానికి నా నిర్ణయం కాదు, కాబట్టి రేపు శుక్రవారం రండి, అమ్మ ముందు కూర్చోండి, అమ్మ నీకు అప్పచెప్పు అని ఆమె చెప్పినట్లయితే నేను ఆమె చెప్పిన విధంగా చేస్తాను నేను అని అంటే ఉన్నట్టుండి ఆ వ్యక్తి కోపం వచ్చింది. అదేంటి, దేవాలయం అభివృద్ధి చెందడమేగా నీకు కావాల్సింది, మనకు కావాల్సింది, మరి అభివృద్ధి చేస్తాను అంటే మళ్ళీ అమ్మవారిని అడగాలి అని చెప్తావేంటి నువ్వు అని అంటే ఇంకా రకరకాలుగా ప్రలోభ పెట్టాడు. నీకు అవి ఏర్పాటు చేస్తాను, ఈ ఏర్పాటు చేస్తాను, అది నీకు ఇల్లు సమకూరు, ఇల్లు కొనిపెట్టి కొనిపెడతాను అంటే రకరకాలుగా చెప్పడం జరిగింది. అయినా దేనికి లొంగకుండా మాదినేని శ్రీనివాసరావు ఒకటే చెప్పాడు, నా నిర్ణయం కాదు, అమ్మవారి నిర్ణయం ఇది. రేపు శుక్రవారం నువ్వు అమ్మ ముందు కూర్చుంటే నీతో పాటు నేను కూర్చుంటాను, బాలుడా ఈ బాలుడికి అప్పచెప్పు అని కనుక అమ్మ చెప్పిందనుకో, ఎస్ ఆ క్షణమే నేను నీకు అప్పచెప్తాను, అంతేగాని ఎవరి మాట నేను వినను, అమ్మ మాట తప్ప అని చెప్పేసి అంటే అతను నేను నీకు ఎన్ని విధాలా నీ అభివృద్ధి అలాగే అమ్మవారి దేవాలయ అభివృద్ధి నేను చేస్తాను అని అంటే నువ్వు నా మాట వింటలేదు, అమ్మవారిని అడగాలంటావు, నేనేమీ తప్పు చెప్పట్లేదు కదా అని చెప్పేసి కోపంగా వెళ్ళిపోయాడు.
శుక్రవారం రమ్మన్నా కానీ శుక్రవారం రాలేదు. మాదినేని శ్రీనివాసరావు అమ్మ ముందు కూర్చొని ఏంటమ్మా అంటే, వాడు స్వార్థపు ఆలోచనతో వచ్చాడు రా దేవాలయం దగ్గరికి, నువ్వు లొంగుతావేమో, నిన్ను అడ్డం పెట్టుకొని సంపాదించుకుందాం, ఈ గుడికి స్వార్థపు ముసుగేద్దామని చూశాడు, కానీ నువ్వు ఒప్పుకోలేదు. ఎస్, నువ్వు కరెక్ట్. ఎందుకనంటే స్వార్థ పరువులకు అప్పచెప్తే స్వార్థపు ముసుగేస్తారు, అభివృద్ధి ఆగిపోతుంది. కాబట్టి బాలుడా, నువ్వెవరి మాట వినాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నా ఆలయ ప్రతినిధిగా నీకు నీ తరతరాలు కూడా నా అనుగ్రహం నీ వంశానికి ఉంటుంది, నీ కుటుంబానికి ఉంటుంది. నిరంతరం నా సేవలో తరించే విధంగా నీకు నీ నీ యొక్క వంశానికి నేను అమ్మగా అండగా ఉంటానని చెప్పేసి మాదినేని శ్రీనివాసరావు చెప్పడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా ఎవరు ఎన్ని ప్రలోభాలు పెట్టాలని చూసినా, డబ్బు ఆశ చూపించినా, లక్షలు ఇస్తానన్నా, కోట్లు ఇస్తానన్నా, అవన్నీ కూడా అమ్మ కాలి గోటితో కూడా సమానం కాదు అని దృఢమైన సంకల్పంతో, అందుకే అంటాను మాదినేని శ్రీనివాసరావు ఆధ్యాత్మిక సంపన్నుడు. ఆధ్యాత్మిక సంపదలో ఆయన మించినోడు ప్రపంచంలో లేడనేది నా అభిప్రాయం. ఉండొచ్చేమో, కానీ నాకు తెలిసిన నా ప్రపంచంలో, ఎందుకంటే ఎటువంటి స్వార్థానికి లొంగనటువంటి నా ప్రపంచంలో ఉన్న ఏకైక వ్యక్తి ఆయన. సో అమ్మ అట్లా అదే ఆయనలో స్వార్థం ఉన్నట్టయితే ఇంత అభివృద్ధి చెందేది కాదు దేవాలయం. ఎప్పుడైనా సరే దైవాన్ని నమ్ముకున్నోడికి కొద్దిగా ఆలస్యం కావచ్చేమో కానీ విజయం అనేది తథ్యం. ఆయన అటువంటి నిస్వార్థమైన సేవతో, నిస్వార్థమైనటువంటి సంకల్పంతో ఉండబట్టే ఈ రోజున దేవాలయం ఇంత అభివృద్ధి చెందిందని మీకు తెలియజేస్తూ, మరి ఈ విధంగా డెవలప్ అయినటువంటి అమ్మవారి దేవాలయాన్ని మీరు ఒక్కసారి మైలవరం వచ్చి అమ్మవారి దేవాలయాన్ని దర్శించి, అమ్మవారిని దర్శించి తరించవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ, జై బంగారు తల్లి, జై జై వల్లూరమ్మ.